Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
పీర్జాదిగూడలోని గాయత్రిలో ఉన్నప్పటికీ శ్రీ సాయిబాబా ఆలయం 17వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2007లో ఈ ఆలయం ప్రారంభించడం జరిగిందని, దినదిన అభివృద్ధి చెందుతూ 2025 నాటికి మహాక్షేత్రంగా దక్షిణ షిరిడి సాయిబాబా ఆలయంగా పేరు పొందిందని, ఇక్కడ బాబా ఆత్మ రూపంగా కొలువై ఉన్నారని, ఇక్కడ బాబాని ధర్మబద్ధమైన కోరిక ఏది కోరుకున్నా తప్పకుండా నెరవేరుస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసమని అన్నారు.
ఉద్ధరణి పోయింది, ఎక్కడ పోలేదు. యాదమ్మ గిన్నెలతో పాటు తీసుకెళ్ళిపోయింది.
వాం హిరణ్యపాత్రమథో పూర్ణం దధాతి మధ్యవ్యోసానేతే ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుష్యేదో దధాతి సమ్రాజం చ విరాజం చాభిర్యాతనో గృహ లక్ష్మీనారాయణ వాసుదేవాయ సచిదానంద శ్రవణనయనం వా మానసం వా అపరాధం విహితమైతం వా సర్వమేతక్షమస్వ. జయ జయ శ్రీ ప్రభో సాయినాథ. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్.
యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్.
దిగింది.
అప్పుడు ఇక్కడ పెట్టాలి, అక్కడ కనిపించట్లేదు. నేను పెడతాను. అవునా? మేము చాలా చాలా మంది మెచ్చుకున్నారు ఈరోజు. అనేసి.
ఫస్ట్ క్లాస్ ఎక్కడ మిగలలేదు, మొత్తం అయిపోయింది. చాలా సంతోషం. నేను పెద్ద పెద్ద ఆర్డర్స్ వస్తుందండి. నేను తర్వాత మాట్లాడతాను, నేను తర్వాత మాట్లాడచ్చు.
తాగు తాగు.
ప్రస్తుతానికి మీరు ఫోన్ చేశాను.
పువ్వులు ఇవ్వండి. వాం యో వామన్ పుంబేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతే. అభిచంద్రా భట్టమేనో హిరణ్యావ్యశ్వాన్ రథినో దేవ. అభిచంద్రా భట్టమేనో హిరణ్యావ్యశ్వాన్ రథినో దేవసో పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు గిఫ్ట్ ఏమదలుచుకుంటున్నారో అది ఇవ్వండి. వాం ధ్రువం దేవాజావరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. వాం ధ్రువం దేవాజావరుణా ధ్రువం దేవతాం ధ్రువం.
ఉన్నారు ఈరోజు బాబా గారు ఇక్కడికి వచ్చి 16 ఏళ్ళు నిండి 17వ సంవత్సరము స్ఫటిక రూపంలో ఇక్కడ రావడం అనేది చాలా చాలా విచిత్రము. ప్రతి ఒక్కరు అంటారు బాబా గారు ప్రతి ఒక్క చోట పాలరాతి విగ్రహంలో ఉన్నారు, ఇక్కడ ఏంటి విశేషము అని. ఇక్కడ ఆయన దక్షిణ షిరిడి అని పేరు పెట్టుకొని అక్కడేమో షిరిడి అని పేరు పెట్టి నేను ఇక్కడ ఆత్మరూపంలో ఉన్నాను, ఎవరు ఏ కోరికను గట్టిగా చెప్పలేకపోయినా మనస్ఫూర్తిగా వాళ్ళు నన్ను శరణు కోరితే దగ్గర ఉండి వాళ్ళని కాపాడడానికి నేను ఈ పీర్జాదిగూడ గ్రామాన్ని ఎన్నుకున్నాను. పీర్జాది అంటే మీరు తెలుగులో చూసుకోండి, షిరిడి అంటే చూసుకోండి, రెండిటి కూడా మీకు తెలుగు వచ్చిన వాళ్ళు ఉంటే దానికి సమ్మేళనం చేసుకుంటే రెండిట్లో కూడా ఏ ఏ అక్షరాలు ఉన్నాయో అది ఇక్కడ మీకు చక్కగా ప్రస్ఫుటీకరం అవుతుంది. మనం ఇక్కడ రావడం ఏంటంటే భగవంతుడిని సేవలో ఉండడానికి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని ప్రేమతో అభిమానంతో చెయ్యాలి. ఈ 17వ సంవత్సరము ఇలా కాకుండా వచ్చే సంవత్సరం 18వ సంవత్సరము బాబాకు 8 1 అంటే 9 చాలా ఇష్టము. అలాగే శ్రద్ధా సబూరి 2 అన్న కూడా చాలా ఇష్టము. అందుకని ఆయన ఎప్పుడు కూడా మనకు 2 రూపాయలు ఇవ్వండి నాకు దక్షిణగా చాలు అని అడుగుతుంటారు. మనం ఇక్కడ భగవంతుడి సేవ కోసము బాబాగారి భిక్షాశాల అనేసి చక్కగా ఎంతో మంది భక్తులు ముందుకు వచ్చి పగలు రాత్రి కష్టపడి, ముఖ్యంగానే ఇక్కడ చెప్పాల్సిందేమంటే ఈ యొక్క 4 స్లాబ్ వేస్తున్నప్పుడు 15 రోజులు కొల్తూరు కుమార్ గారు ఈ గుడి ప్రెసిడెంట్ గారు, ఆ తర్వాత మా గుడి చైర్మన్ శ్రీ దర్గా దయాకర్ రెడ్డి గారు ఎడతెరిపి లేకుండా నిద్ర కూడా పోకుండా ఆహారం కూడా ఇక్కడే తెచ్చుకొని తిని ప్రేమతో, ధనముతో, మనసుతో, శారీరముతో ఇవన్నీ కూడా కలిసి ఉంటుంది. ఎవరు ఎలా చేస్తారో, ఎవరితో ఎలా ఇప్పించుకోవాలనేది బాబా గారి నిర్ణయము. అందుకనే మనం ఇక్కడ రావడము ఏదో మేము డబ్బులు ఇవ్వలేదు కదా రాకూడదని కాదు, మా సేవని తీసుకో తండ్రి అని చెప్పి రావాలి. సేవ చేస్తుంటే శరీరాన్ని 100 ఏళ్ళు నడుపుతాడు ఆయన. ఆ యొక్క శరీరాన్ని నడపడానికి కావాల్సిన ఒక ఇంజనము అంటే శక్తి, ఇంధనము అంటే శక్తి, ఆ శక్తి పరమాత్ముడు ఇస్తాడు. వచ్చే సంవత్సరము 2026 మనము ఈ యొక్క డిసెంబర్ 10వ తారీఖు, నేను ఇప్పుడే చెప్పినాను, 1116 మందితో నీకు చక్కగా సాయి సత్యవ్రతం చేపిస్తాం నాన్న, నీ ఇంట్లో బాబాగారి భిక్షాశాల అనేసి నీ ఇంట్లో మేమందరం వచ్చి చేపించుకుంటాము, మేము చెయ్యాలి అని సంకల్పంతో ఉన్నాము, మాకు అనుగ్రహించు అని ఇప్పుడే మనసులో అనుకున్నాను.
పంచిపెట్టడము, తర్వాత వస్త్రదానం చేయడము, పేదవాళ్లకు చదువు చెప్పించడము, ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు మనలో సాంస్కృతిక కార్యక్రమాలు, ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పిల్లల్ని ఏ విధంగా తర్ఫీ చేయాలి, వాళ్లకు మానసిక స్థితిని ఎలా పెంపొందించాలి, ఒక మానసిక బలం ఉంటే ఎంతైనా సాధించగలరు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అని ఒక మంచి సంకల్పంతో ఈ యొక్క ఆలయంలో పరమాత్ముడు కూర్చొని మమ్మల్ని నడుపుతున్నారు. దీనికి అందరికీ ఇక్కడ నాకు మొదటి నుంచి సహాయ.